ఈ దేశంలో కుల వివక్ష ఏ స్థాయిలో ఉంది అనే దానికి హర్యానాలో ఆత్మహత్య చేసుకున్న Puran Kumar ఉదంతం ఒక నిదర్శనం. దేశంలో ఇంకా అంటరానితనం ఎక్కడుంది, ఇంకా వివక్ష ఎక్కడుంది అని కొంతమంది పెద్దలు మేధావులు మాట్లాడుతుంటారు. వాళ్ళంతా కొద్ది కాలంగా మౌనంగా ఉన్నారు. అక్టోబర్ 7 నుంచి అక్టోబర్ 7న హర్యానాలో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి Puran Kumar ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన ఆత్మహత్య చేసుకుంటున్న సందర్భంగా ఒక సుదీర్ఘ లేఖ రాశారు, సూసైడ్ నోట్ అది. ఆ సూసైడ్ నోట్లో దాదాపు అరడజన మంది పోలీస్ అధికారుల పేర్లు మెన్షన్ చేశాడు. అందులో ఆ రాష్ట్ర డీజీపీ కూడా ఉన్నాడు. రాష్ట్ర డీజీపీతో పాటు మరికొంతమంది కీలకమైన ఐపీఎస్ అధికారుల వేధింపుల కారణంగా తాను ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ Puran Kumar ఓ లేఖ రాశారు. లేఖ రాసి తన నివాసంలో ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. 2001 నుంచి ఆయన హర్యానా క్యాడర్లో ఐపీఎస్ అధికారిగా పనిచేస్తున్నారు. ఆయన భార్య అమ్నీత్ కూడా హర్యానాలో 2001 నుంచి ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. దాదాపు 24 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లుగా ఆ దంపతులకు ఉంది. దళిత కమ్యూనిటీకి సంబంధించిన Puran Kumar పైన వేధింపులు ఎక్కువై ఆ వేధింపులు భరించలేక తాను ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ ఆయన లేఖ రాశారు. తన ఆత్మహత్యకు కారణమైన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి అంటూ కోరారు.